ఎంతో ప్రతిష్టాత్మకంగా నెల్లూరు నగరంలోని లంబోదర గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గుంజనాటుడు కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటవ తేదీ ఐదు రోజులు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ వినాయక చవితి వేడుకలు జరుగుతాయి. ఈసారి మనం మొన్న విలేకరుల సమావేశం పెట్టి ఐదు రోజుల పాటు ఏం చేయబోతున్నాం, నెల్లూరు చరిత్రలో ఎన్నడూ ఎవరు ఏ కమిటీ కూడా చేయలేనటువంటి అనేక కార్యక్రమాలకు లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ వారు ఏర్పాటు చేసి ఉన్నారు. అవన్నీ కూడా ఏదైతే మనం ప్రారంభించబోయే సెట్టు మినిమం ఇరవై రోజులు, అంటే ఈ రోజు నాలుగో తేదీ ఇరవై ఏడు అంటే ఇరవై మూడు రోజులు, ఇరవై మూడు రోజుల పాటు ఇక్కడ ప్రతిరోజు కూడా ఇరవై నుంచి ముప్పై మంది ఈరోజు శ్రామికులు, కర్షకులు వాళ్ళందరూ కూడా పని చేస్తే తప్ప ఆ సెట్టింగ్ ని వేయలేని పరిస్థితి. అందుకని ఈ రోజు నుంచే గుంజనాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ రోజు నుంచే లంబోదర గణేష్ సెంటర్ లో లంబోదరుడి ఉత్సవానికి ప్రారంభమయ్యే పనులన్నీ కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతాయి.
నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ ఈ వినాయకుడిని అందరూ సందర్శించి స్వామివారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అలాగే ఇరవై రోజులు ముందుగానే మేము ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి కావాల్సిన జాగ్రత్తలన్నీ పూర్తిగా మేమే తీసుకున్నాం. ట్రాఫిక్ కానీ స్థానికులకు కానీ ఎటువంటి అవాంత ఎటువంటి అవాంతరాలు జరగకుండా, ట్రాఫిక్ ఎటువంటి ఎటు ఎక్కడ మేము ట్రాఫిక్ ని ఆపడం కానీ లేదా ట్రాఫిక్ డైవర్షన్స్ కానీ ఏమి లేకుండా దానికి ఏమేం కావాలో ముందుగానే మేము కమిటీ వాళ్ళందరం కూర్చొని మాట్లాడుకొని ట్రాఫిక్ పోలీసులు కూడా మాట్లాడి ఇరవై రోజుల ముందే మేము పనులు స్టార్ట్ చేసినా కూడా స్థానికంగా ఇక్కడ ఉన్న నివాసితులు కానీ ఎటువంటి ఎటువంటిది ఏమీ ఇబ్బంది లేకుండా చూసుకో చూసుకుంటాం.